ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల ఎనిమిదిన ప్రకాశం జిల్లాలోని మార్కాపురం రానుండగా అందుకు విస్తృత ఏర్పాట్లు జరుగుతున్నాయి. జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఏర్పాటు జరుగుతుండగా పలువురు ప్రజాప్రతినిధులు వాటిని పర్యవేక్షించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని మార్కాపురంలో నిర్వహిస్తుండగా ఆ సభకు సీఎం ముఖ్య అతిథిగా పాల్గొనున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లకు జిల్లా యంత్రాంగం, పలువురు ప్రజా ప్రతినిధులు పరిశీలిస్తూ ఉన్నారు. మార్కాపురంలో సీఎం చంద్రబాబు పర్యటన కార్యక్రమం ఆరు గంటల పాటు సాగనుంది. ఉదయం పది నలభై ఐదు గంటలకు మార్కాపురం చేరుకున్న సీఎం తొలుత జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధులతో పది నిమిషాలు మాట్లాడారు. అనంతరం సభా ప్రాంగణం వద్ద ఏర్పాటు చేసిన స్టాల్స్ సందర్శన, లబ్ధిదారులకు పథకాల పంపిణీ చేస్తారు. విశ్రాంతి అనంతరం సుమారు గంటన్నర పాటు మహిళలతో సమావేశంలో పాల్గొంటారు. అనంతరం మరొక గంటన్నర పాటు కార్యకర్తలతో భేటీ, ఆ తర్వాత జిల్లా అధికారులతో సీఎం సమీక్షా సమావేశ అనంతరం తిరిగి ఉండవల్లికి ప్రయాణం కానున్నట్లుగా ఇప్పటికే సీఎంఓ ఆఫీసు నుంచి షెడ్యూల్ విడుదల చేశారు. అయితే సీఎం చంద్రబాబు ప్రకాశం జిల్లా మార్కాపురం వస్తున్న సందర్భంలో పశ్చిమ ప్రకాశం జిల్లా వాసుల కలయిక అయినటువంటి మార్కాపురం జిల్లా ప్రకటన ఉండబోతుందేమో అని పశ్చిమ ప్రకాశ వాసులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
మరియు మార్కాపురం డివిజన్ ప్రాంత ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. రేపు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మా ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మార్కాపురం రాబోతా ఉన్నారు. ఆయనకు హృదయపూర్వకంగా మా మార్కాపురం నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రాంతం ఎంతో వెనుకబడినటువంటి ప్రాంతం. అటువంటి ప్రాంతం పైన దృష్టి దృష్టి పెట్టి ఈ ప్రాంతాల అభివృద్ధి కోసం పలు దఫాలుగా ఈ ప్రాంతానికి వస్తూ వచ్చినప్పుడల్లా మా ప్రాంత ప్రజల కోసం ఏదో ఒక కార్యక్రమాన్ని మాకు ఇస్తూ ఆయన ఎంతో మా ప్రాంతానికి మేలు చేస్తూ ఉన్నారు. అటువంటి నాయకుడికి మేము జీవితాంతం రుణపడి ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మాకు సంబంధించినటువంటి వెలుగొండ ప్రాజెక్టు, రెండవది మార్కాపురం జిల్లా విషయంలో కూడా ఒక స్పష్టత ఇస్తారని మా ప్రాంత ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక సమస్యలను కూడా పరిష్కరించే విషయంలో ఆయన దృష్టి పెట్టి ఈ ప్రాంత అభివృద్ధి కోసం పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని గతంలో మాకు మాట ఇచ్చినారు. రేపు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మా ప్రాంత ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మహిళా సోదరులు మనందరూ కూడా పార్టీలకు అతీతంగా కార్యక్రమంలో పాల్గొని మన నాయకుడిని ఆనందింపజేయవలసిందిగా ప్రార్థిస్తా ఉన్నాం. Thank you.
ఏర్పాట్లపై.